క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు రెండవ గ్రంథం పదహైదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. అబ్షాలోము చేస్తున్న కుట్ర దినదినానికి పెరుగుతుంది. అబ్షాలోము ఇక్కడ ఒక రథాన్ని తన కొరకు సిద్ధపరుచుకొని ఏ పది మంది బంటులను తన ఎదురుగా పరిగెత్తు వారిని సిద్ధపరుచుకొని పట్టణపు గుమ్మము మార్గములో నిలిచి ఒక తట్టున పట్టణానికి వస్తున్న వారందరినీ విచారిస్తూ ఎవరైనా రాజు యొద్దకు న్యాయం కొరకు తీర్పు కొరకు వస్తున్నారా అని కనుగొని వారితో మాట్లాడుతూ ఎంత యుక్తిగా ప్రవర్తిస్తున్నాడంటే, మాట్లాడిన వారితో నీ యొక్క వ్యాజ్యము సరైనది, న్యాయమైనది, అయినను నీ గురించి విచారించుటకు నియమించబడిన వాడు రాజు దగ్గర ఎవడూ లేడే. ఒకవేళ ఈ దేశమునకు న్యాయాధిపతిగా నేనుంటే అది ఎంత మంచిది అని ప్రజలతో మాట్లాడుతూ ఆలోచిస్తూ తన పక్షముగా చేరుతున్న వారిని చేయి చాపి పట్టుకొని వారిని ముద్దు పెట్టుకుంటూ అలాగే ఇజ్రాయేలును తన పక్షంగా మారుస్తూ వస్తున్నాడు. ప్రభు చెప్పినటువంటి ఒక ఉపమానం నాకు జ్ఞాపకం వస్తుంది. అన్యాయస్తుడైనటువంటి గృహ నిర్వాహకుడు యుక్తిగా నడుచుకున్నని తన యజమానుడు వారిని మెచ్చు మెచ్చుకున్నటువంటి ఉపమానం లూకా సువార్తలో మనం పదహారవ అధ్యాయంలో చూస్తాం. ఆ ఉపమానాన్ని చెప్పి ప్రభు అంటాడు, వెలుగు సంబంధుల కంటే ఈ లోక సంబంధులు తమ తరమును బట్టి చూడగా యుక్తిపరులై ఉన్నారు అని. అనేక దినములు అలాగ జరుగుతూ వచ్చింది. తప్పకుండా ఈ అంశము దావీదుకు వినపడే ఉంటుంది. కానీ దావీదు ఎందుకు ప్రారంభంలోనే ఈ కుట్రను నివారింపచూడలేదో నాకు అర్థం అవ్వట్లేదు. అయినా ఇదంతా కూడా జరగవలసి ఉంది. ఇది కూడా నాతాను చెప్పిన ప్రవచనంలో ఒక భాగమే. అయితే ఈ దినాల్లో మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, రాజకీయంగా మాత్రమే కాక ఆధ్యాత్మికమైన విషయాల్లో కూడా ఇలాగా కుట్రలు జరుగుతున్నాయి అని విని చాలా బాధ అనిపిస్తుంది. తొలిత ఇలా జరగదేమో అని నేను అనుకున్నాను, కానీ వాస్తవంగా బయట చూస్తున్న పరిస్థితుల్లో సంఘము మీద సంఘము, సేవకుల మీద సేవకులే ఒకరి మీద ఒకరు కుట్రలు చేస్తూ ఉన్నారు. పైగా మనకు తరచూ వినపడే మాట ఏంటంటే, కొంతమంది సేవకులు లేదా చిన్న చిన్న సంఘాలు పలికే మాట ఏంటంటే, పలానా సేవకుడు మా పొట్ట కొడుతున్నాడు అనే మాట. ఇది చాలా చాలా విడ్డూరం అనిపిస్తుంది. సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇరుపక్షాలు కూడా సేవకుడై ఉండి తోటి సేవకులకు అన్యాయం చేయటం అనేది సిగ్గుపడాల్సిన అంశమే. అదే సమయంలో ఈ మాట పలికేవారు నాకు తెలిసి వారేదో అనాలోచితంగా అన్నారేమో అనుకుంటున్నాను. మనము పొట్ట కొరకు సేవ చేయడం లేదు, పొట్ట కొరకు సేవకు సమర్పించుకోలేదు. అయినా ఒకరు మొత్తితే మనం పాడేయడానికి, ఒకరు బాగు చేస్తే మనము బాగుపడేదానికి మనము మనుషులను నమ్ముకోలేదు, మనుషులను ఆశ్రయించడం లేదు. కనుక విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించు యేసు వైపే మనం చూడాలి. అయితే ఇలాగున్న అబ్షాలోము కొన్ని సంవత్సరాలుగా చేస్తూ వచ్చాడు. ఒకానొక దినాన రాజు నొద్దకు వెళ్ళి, నేను గెషూరు దేశములో కొంతకాలం నివసించినప్పుడు తిరిగి క్షేమంగా యెరూషలేముకు నన్ను నడిపిస్తే నేను మొక్కుబడి చెల్లిస్తానని మొక్కుకున్నాను. కనుక హెబ్రోనుకి వెళ్ళి నేను మొక్కుబడి చెల్లించినట్లుగా నాకు సెలవిమ్మని దావీదును అడుగుతున్నాడు. దావీదు సుఖముగా వెళ్ళిరమ్మని సెలవిచ్చాడు. ఇక ఏ పది మంది కాస్త రెండు వందల మందిగా మారిపోయారు. అబ్షాలోము హెబ్రోన్లో ఏలుతున్నాడని కేకలేసే వారిని ఆయన ఏర్పాటు చేశాడు. తెలిసి కొందరు, తెలియక కొందరు, ఆ మొత్తం మీద గుంపు పెరుగుతూ, అంటే అబ్షాలోమును అబ్షాలోము పక్షాన చేరేటువంటి గుంపు దినదినానికి పెరిగిపోయింది. దావీదు జీవితంలో పలకబడిన కొన్ని మాటలు అది దావీదుకు మాత్రమే వర్తింపవు, కానీ దావీదు ఒక ప్రవక్త గనక క్రీస్తుని గురించి కూడా ప్రవచించాడు. అయితే నేను చదువుతాను. కీర్తన నలభై ఒకటవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో దావీదు అంటాడు, నేను నమ్ముకుని నా విహితుడు నా ఇంట భోజనం చేసినవాడు నన్ను తన్నుటకే తన మెడమెనెత్తెను. అలాగే కీర్తన యాభై ఐదవ అధ్యాయంలో పన్నెండు పదమూడు వచనాలు మీరు చూడండి. నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువైన యెడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద మిట్టుపడువాడు నా యందు పగపట్టినవాడు కాడు, అట్టి వాడైతే నేను దాగి ఉండవచ్చును. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు. ఇక్కడ దావీదు పారిపోయేదానికి ఆ రెండు బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, తన అంతరంగములో ఉన్నటువంటి దోషారోపణ, పాపం వలన కలిగిన భయము, భీతి కావచ్చు కారణం. అయితే దావీదు మహానేర్పరి, ఎన్నో గొప్ప యుద్ధాలు చేశాడు. సౌలంతటి వాడికే దావీదు భయపడినవాడు కాదు. అయితే తన కడుపున పుట్టినటువంటి బిడ్డైన అబ్షాలోముకు ఎదురుగా యుద్ధం చేసి అతన్ని చంపలేక, అతన్ని ఎదుర్కోలేక తనే రాజ్యమును విడిచి దూరంగా పారిపోతున్నాడు. మీరు సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ఈ పదహైదవ అధ్యాయంలో పదమూడవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనాల వరకు ఈ వచనాలన్నీ మనం చూస్తే దావీదు యెరూషలేమును విడిచిపెట్టి కాలినడకతో దావీదు ఇంటివారే కాక అతని సేవకులందరూ, అలాగే ఆ కెరేతీయులు కొంతమంది, పెలేతీయులు కొంతమంది, గాదు నుంచి గాతు నుంచి వచ్చినటువంటి ఆరు వందల మంది గిత్తీయులు, ఇలాగ ఒక గుంపుగా, ఒక పొజిషన్గా యెరూషలేముని విడిచిపెట్టి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. పట్టణాన్ని కా ఆ కాపాడేందుకు తన ఉపపత్నులను కేవలం కొంతమందిని అక్కడ అప్పగించి అబ్షాలోము తనను తన వారిని చంపేస్తాడన్న భయంతో దావీదు పారిపోతున్నాడు.
అంత గొప్ప రాజు దావీదు తన మనుషులతో కూడా పట్టణాన్ని విడిచిపెట్టి పారిపోతున్నప్పుడు కాలినడకన చూస్తున్న ప్రజలందరూ ఏడుస్తున్నారు. దావీదుతో ఉన్నవారు ఏడుస్తున్నారు. నాకు నలభై మూడవ కీర్తనలో కొన్ని మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. దావీదు చేసినటువంటి ఆ ప్రార్థన మొదటి మూడు వచనాలు. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వాద్యమాడుము, కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివేమి? నేను శత్రుబాధ చేత దుర్గాకాంతుడిని సంచరించనేలా? నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. దావీదు జీవితంలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే, మీరు కీర్తనలు గమనించండి, ప్రశ్న జవాబులాగా తనే ప్రశ్నించుకుంటాడు, తనే జవాబిస్తాడు. ప్రార్థన, పశ్చాత్తాపము, స్తుతి, జీవితం అంతా ఇదే కనపడుతుంది. అంటే ఏదైనా పొరపాటు జరిగితే వెంటనే బహిరంగంగా ఒప్పుకొని విడుదల పొందే దావీదు మనస్తత్వం. అందుకే సమూయేలు రెండవ గ్రంథంలో పదహైదవ అధ్యాయంలో తాను పారిపోతున్నప్పుడు తను పలికిన ఒక మాట చాలా ప్రాముఖ్యమైనది. అదేంటంటే ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. అప్పుడు రాజు సాదోకుని పిలిచి, దేవుని మందసమును పట్టణములోనికి తిరిగి తీసుకుని పోము, యెహోవా దృష్టికి నేను అనుగ్రహము పొందిన యెడల ఆయన నన్ను తిరిగి రప్పించి దాన్ని తన నివాస స్థానమును నాకు చూపించును. నీ యందు నాకు ఇష్టం లేదని ఆయన సెలవిచ్చిన యెడల ఆయన చిత్తము నీ దృష్టికి అనుకూలమైనట్టు నా ఎడల జరిగించుమని నేను చెప్పుదునని పలికి. సింహం వంటి గుండె కలిగినటువంటి దావీదు అబ్షాలోముతో ఉన్న కొన్ని వందల మందిని ఎదుర్కోవడం గొప్ప విషయమేం కాదు. అయితే దేవుడు ఇలాగ అనుమతించాడని దావీదు ఎరిగి ఉన్నాడు కనుక సొంత సామర్థ్యం మీద ఆధారపడలేదు, అబ్షాలోముకు వ్యతిరేకంగా కుట్ర చేయలేదు. దేవుని చిత్తమైతే, దేవుని ఉద్దేశమైతే తిరిగి నన్ను మందసమున్న స్థలానికి తీసుకొస్తాడంటున్నాడు. నిజముగా ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు తాను తనతో ఉన్న వారందరూ పాదరక్షలు లేకుండా తలలు కప్పుకొని ఏడుస్తూ కనపడడం ఎంత బాధాకరం. ఇర్మియా పద్నాలుగు మూడులోను ఎస్తేరు ఆరు పన్నెండులోను ఉన్న ఆ వచనాల ప్రకారము తల కప్పుకొనుట అనేది గొప్ప అవమానం. అయితే ఈ అధ్యాయంలో, ఈ పాఠంలో నుంచి దావీదు పలికినటువంటి ఆ మాట ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనము మాదిరిగా తీసుకొని పరిస్థితులు సంగతులు బయట ఆ సరిచేసే ప్రయత్నం చేయకుండా మొదట మన జీవితాన్ని దేవునితో సరిదిద్దుకునే ప్రయత్నం మనం చేయగలిగితే ఒక దినాన దేవుడు మనల్ని ప్రేమించి పరిస్థితులన్నిటినీ మనకు ఆయన అనుకూలంగా మార్చగలడు. కనుక మన దోషములను మనము కప్పుకొనక ఆత్మలో కపటము లేని వారిగా మన అతిక్రమములకు ఆయన యొద్ద పరిహారం పొందిన యెడల మనము వర్ధిల్లుదుము. దైవకృప మీ ఆత్మలకు తోడైండునుగాక. God bless you. God bless you.